యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండల కేంద్రంలో లెఫ్టినెంట్ కల్నల్ వినయ్ భాను రెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కల్నల్ కుటుంబ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు.
ధన్యవాదాలు. ఇది ఎంతో మంది కృషి, ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా భారతదేశంలో దేశం కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి ఉప్పల భాను విజయరెడ్డి గారి విగ్రహాన్ని బొమ్మల రామన్న నడుబొడ్డులో గుడిపై చౌరస్తా నిర్వహించడం చాలా సంతోషం. ఆయన దేశం కోసం ప్రాణ త్యాగం చేసింది తప్ప ఏ కుటుంబం కోసమో ఏ ఒక్కరి కోసమో కాదు. ఆ రోజు భారతదేశ స్వతంత్రం కోసం ఎంతో మంది కొట్లాడి స్వతంత్రం చేస్తే తెచ్చిన స్వతంత్రంలో మనందరం మిగతా దేశాల పొరుగు దేశాల బాధ నుంచి, పొరుగు దేశాల దండయాత్ర నుంచి కాపాడుతున్నటువంటి ఇలాంటి వీరోచిత పోరాటాల త్యాగ బలమే వీళ్ళందరం ఈ స్వేచ్ఛా వాయువు పీల్చుకున్నామంటే ఇలాంటి వినయ్ భాను రెడ్డి గారు ఒక కుటుంబానికి దూరం కావచ్చు ఇవాళ, కానీ మనందరి గుండెల్లో ఎప్పటికీ మన మనసులో ఉన్నటువంటి వ్యక్తి, అతన్ని ఎప్పుడు మర్చిపోవాల్సిన అవసరం లేదు. పెద్దలు చెప్పినట్టుగా ప్రతి పౌరుడు ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన కుటుంబం కోసం కాదు, మన గృహ దేశం కోసం త్యాగాలు సైతం చేసి మనందరినీ ఇలా స్వేచ్ఛ వాయువు పీల్చుకున్నట్టు చేసినటువంటి వీళ్ళ త్యాగమూర్తుల విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడే యువతకు స్ఫూర్తి ఉంటుంది. కాబట్టి అలాంటి త్యాగమూర్తుల ఫలితమే ఈ రోజు స్వతంత్రంలో ఉన్నటువంటి భారతదేశం పొరుగు దేశాల నుంచి రక్షించబడి పొరుగు వల్ల మూకత్వాలను ఎదుర్కొని ఇలా భారతదేశాన్ని సుభిక్షంగా భారతదేశం అందరం కూడా ఐక్యంగా ఉండడానికి ఇలాంటి వినయ్ భాను రెడ్డి గారు ఎందరో త్యాగమూర్తులు. ఇలా మన ప్రాంత వాసుడు ఇలా దేశం కోసం త్యాగం చేసినట్టే ఆ మాతృమూర్తి ఆ వినయ్ భాను రెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం, దానిలో వాళ్ళ నాన్నగారైనటువంటి నరసింహారెడ్డి గారు నిజంగా ఇవాళ వాళ్ళు ఏకాకి కాదు, మనందరం వాళ్ళ కుటుంబ సభ్యుల లెక్క, మనందరం వాళ్ళలో ఒక వ్యక్తి లెక్క వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఆ చిన్న పిల్లల మనసు చూస్తే తరక్కపోతుంది. ఆ అమ్మ పెద్ద అమ్మాయి కళ్ళల్లో నీళ్ళు చూస్తే నిజంగా మనందరి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఆ కుటుంబానికి మన భారతదేశం, ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతం, తెలంగాణ ప్రభుత్వం కూడా అండ ఉంచాల్సిన అవసరం ఉంది. ఇలాంటి త్యాగమూర్తులతో ఫలితాల ఉన్న భారతదేశంలో స్వేచ్ఛ పీల్చుకుంటే దీంట్లో కూడా రాజకీయాలు చేసి ఓ ప్రాంతంలో ఇలా అమరవీరుడైతే అక్కడ ఒక తీరంగా, మరి మన ప్రాంత వాసుడు అమరుడైతే మరి ఇక్కడ ఒక తీరుగా ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తున్నాయి. ఆ గత ప్రభుత్వాలు, గత పాలకులు కూడా కనీసం వాళ్ళకు నివాళులర్పించి వాళ్ళ విగ్రహాన్ని పెట్టడానికి ఎందుకు మనుషురాలు నాకు అర్థం కాలే.
ఆ విగ్రహావిష్కరణలో ఎంతో బాధపడ్డారు, స్థానికులు ఎంతో బాధపడ్డారు, రాజకీయంగా ఎంతో బాధపడ్డారు, ఆ కుటుంబ సభ్యులు ఎంతో బాధపడ్డారు. ఇలా కొడుకునే కోల్పోయి ఇలా దీనావస్థలో తండ్రి వాళ్ళ సతీమణి మరి ఇక్కడ మన దగ్గర పెట్టాలంటే ఈ ప్రాంతం పేరు భారతదేశంలో వెలుగుండాలి, మన ప్రాంత గొప్పదనం భారతదేశంలో తెలవాలనే తపనతో చేసి తప్ప వాళ్ళు ఏదో ఆశించి కాదు. కాబట్టి ఆ మాతృమూర్తి నరసింహారెడ్డి గారికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ కుటుంబానికి ఈ ప్రాంతం తెలంగాణ ప్రభుత్వం అండగుంటది. అక్కడ లెఫ్టినెంట్ కర్నల్ కె సంతోష్ గారికి ఏదైతే ఫలితం ఇచ్చినో, ఏదైతే వచ్చినో అక్కడ రావడానికి కూడా నా వంతు కృషిగా మీ అందరి సహకారంతో చేస్తా. కాబట్టి ఏదైతే ఉప్పల్ వినయ్ భాను రెడ్డి గారి ఈ ఇక్కడ నిలబెట్టమో ఈ గుడిబాయి చౌరస్తాను వినయ్ భాను రెడ్డి చౌరస్తాగా నామకరణం చేసుకుంటే మనందరికీ మంచి గర్వకారణం. కాబట్టి ఖచ్చితంగా ఈ స్థలం ఇచ్చిన ఈ ప్రాంత వాసులకు, ఈ ప్రాంతంలో ఆయన విగ్రహం ఏర్పాటు చేయడానికి మీ వంతు కృషి చేసిన అన్ని రాజకీయ పార్టీ నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఈ ఒక్కరోజు కాదు ప్రతి సంవత్సరం వినయ్ రెడ్డి బారి గారి శ్రద్ధాంజలి గలిస్తూ ఆయన చేసినటువంటి దేశ సేవలను కొనియాడుకొని ముందుకు పోతే మన భావి తరాలకు యువతకు కూడా స్ఫూర్తి అవుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఇలా ఈ మా ప్రాంతాన్ని భారతదేశంలో తెలంగాణలో ఒక కీర్తి గడించిన వ్యక్తిగా, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తిగా వినయ్ భాను రెడ్డి ఎప్పుడు నిలిచిపోతాడు. ఇవాళ ఇక్కడ లేకుండొచ్చు, కానీ ప్రతి పౌరుడికి ప్రతి వ్యక్తికి ఆయన గుండెల్లో నిల్చుంటాడు. కాబట్టి ఆయనకు ఇక్కడ ఈ స్థానిక ప్రజల తరఫున ప్రత్యేకంగా నివాళులర్పిస్తూ ఆయన కుటుంబాన్ని కూడా అందరం అండ ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం.